గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వతంత్రాన్ని సంపాదించుకున్నాం నలభై ఏళ్ళు. దానికంటూ మనకు ఒక బాధ్యతను గుర్తించడానికి మనకంటూ ఒక రాజ్యాంగం, అతిపెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగమైనటువంటి రాజ్యాంగాన్ని మరి ఆవిష్కరించుకొని అది అమల్లోకి వచ్చినటువంటి దినము. ఈ సంవత్సరం యొక్క థీము మరి స్వర్ణిమ్ వికసిత్ సాంస్కృతిక వారసత్వ భారతదేశం. సో ఆ భారతదేశంలోకి అడుగ అడుగిడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ప్రాథమిక హక్కుల్ని, మరి ఏవైతే ఆదేశిక సూత్రాలలో పొందుపరిచినటువంటివి ఏవైతే ఉన్నాయో, సోషల్ జస్టిస్, ఆర్థిక స్వాతంత్రం, ఆర్థిక సమానత్వము, ఇవన్నీ నిర్బంధ విద్య ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలోనూ మరి సెక్షన్స్ ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు ఏవైతే ఆదేశిక సూత్రాలలో పొందుపరిచినారో అవన్నీ అమలయ్యే దిశలో అందరూ బాధ్యతాయుతంగా ప్రవర్తించారు. స్వాతంత్రం వచ్చింది అనేది ఒక స్వేచ్ఛ మాత్రమే కాదు, కానీ ఒక బాధ్యతను గుర్తు చేస్తుంది మనకు రాజ్యాంగం. సో ప్రతి భారతీయుడు, ఇండియన్ అన్నటువంటి ప్రతి భారతీయుడు ఆ బాధ్యతను, నా హక్కు ఏంటి అనేది తెలుసుకున్నప్పుడు నా బాధ్యత ఏంటి అనేది విస్మరించకుండా ఆ బాధ్యతాయుతంగా మనం ప్రవర్తించినప్పుడు నిజంగా మన యొక్క దేశ వారసత్వాన్ని, మన దేశ యొక్క దేశం యొక్క సంస్కృతిని, మన జాతి యొక్క మనుగడని అన్నింటినీ ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా వెళ్ళాలి అంటే ఆర్థికంగాను, సామాజికంగాను, విద్యాపరంగాను, సైంటిఫిక్గాను అన్ని రంగాలలో అభివృద్ధి చెందినప్పుడు ఆ అభివృద్ధి చెందే దిశలో మన మండలం పాడి పంటలతో రైతు కలకలలాడుతూ ఉండాలి, వ్యాపారస్తుడు సుభిక్షంగా ఉండాలి. మరి పసిపిల్లలు నిర్బంధ విద్య అనేది పద్నాలుగు సంవత్సరాల వరకు కంపల్సరీ చదువు. సో ప్రతి ఒక్కరూ కూడా విద్యా విద్యావంతులుగా ఉండాలి, ఆరోగ్యంతో కూడినటువంటి పరిస్థితులు, మరి అన్నిటికంటే ముఖ్యంగా ప్రకృతిని కాపాడుకునేటువంటి బాధ్యత, ఇవన్నిట్లో మనం బాధ్యతాయుతంగా ప్రవర్తించి ముందుకు రా వెళ్ళాలని, మన మండలము సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
రూపొందించి.
ఆదేశిక సూత్రాలు కావచ్చు, బాధ్యతలు, విధులు అన్నిటినీ నిర్వర్తించవలసి ఉంటుంది.
హక్కులు.
ఇక్కడ ఆదేశిక సూత్రాలు అనేటివి చాయిస్ ఆఫ్ the ప్రజలు లేదా ప్రభుత్వము. ఇక్కడ ఫోర్త్ ఎస్టేట్లోకి వచ్చేటప్పటికి పత్రికా పాత్ర, మీడియా.
మీడియా మీడియా రంగం మీడియా రంగం.
ఇక్కడ మొట్టమొదట ఏంటంటే ఏదైనా మనకు ప్రజలు, ప్రభుత్వము, సార్వభౌమాధికారము, తర్వాత ఫోర్త్ ఎస్టేట్. మనము రాజ్యాంగము ద్వారా రూపొందించిన చట్టాలను రూట్ లెవెల్లో అమలు పరిచేది ఈ శాసనసభ మరియు ఉద్యోగ వ్యవస్థ అయినప్పటికీ దాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోగలిగినది ఒక ఫోర్త్ ఎస్టేట్ మీడియా మాత్రమే.
మీడియా.
కాబట్టి ఇక్కడ మనం మీడియా పాత్రను బాగా యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనము రాజ్యాంగంలో రూపొందిన అంశాలను మరియు నేడు ప్ర ప్రజల్లో విస్తృతంగా ఇప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలను కావచ్చు, ప్రభుత్వ విధులను కావచ్చు, ఉద్యోగ స్వామ్యాలను గురించి కావచ్చు, ఏ విషయాన్నైనా రూట్ లెవెల్లోకి తీసుకుపోవాలంటే మీడియా పాత్ర ప్రముఖమైనది. అలాగే ఇప్పుడు డెబ్భై ఐదు సంవత్సరాల క్రితము మనము చాలా ప్రభుత్వ కార్యక్రమాలలో మనము ఇంత అభివృద్ధి కార్యక్రమాలు లేకుండా ఏదో రూట్ లెవెల్లో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకుంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ లేదు. అందువలన మనం ముందుకు పోలేకపోయినాము. ఇప్పుడు సాఫ్ట్వేర్ అన్నదే చాలా మందికి ఉపాధి కల్పన కార్యక్రమం కింద ఉపయోగపడుతుంది. మా పిల్లలకు four lakhs, five lakhs, ten lakhs, fifteen lakhs లేకుంటే ట్వంటీ ల్యాక్స్, వన్ క్రోర్ వరకు కూడా ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఈ ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకున్నారా అంటే మనది మనము కూడా ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఒక ప్రముఖ పాత్ర వహించాలి.
విచారణ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.